Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం జుక్కల్ నియోజకవర్గంలోని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో జుక్కల్ నియోజకవర్గంలోని నిజాంసాగర్ మండలం నిజాంసాగర్ చౌరస్తా నుంచి పిట్లాం, పెద కోడపగల్, జుక్కల్ చౌరస్తా, బిచ్కుంద మండలం మీదుగా మద్నూర్ వరకు బీజేపీ జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్కు మద్దతుగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఎంపీ అభ్యర్థి bb patil, zaheerabad పార్లమెంట్ ఎన్నికల incharge Kamareddy MLA K Venkataramana Reddy, party జిల్లా అధ్యక్షులు టి అరుణతారతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ అభ్యర్థి bb patil మాట్లాడుతూ తన గెలుపుకు పార్టీ కార్యకర్తలే ముఖ్యమని, ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి తన్ను ఎంపీగా గెలిపించాలని కోరారు. జుక్కల్ నియోజకవర్గంలో చేపట్టిన బీజేపీ బైక్ ర్యాలీలో bb patil బైక్ ర్యాలీకి అడుగడుగునా జన నీరాజనాలు, ప్రజాభిమానం, కేరింతలతో హోరెత్తించారు. ఎంపీ అభ్యర్థి bb patil ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ అందరినీ పలకరించారు. bb patil నాయకత్వాన్ని బలపరుస్తూ భారీ మెజార్టీతో ముచ్చటగా మూడోసారి పాటిల్ను పార్లమెంటుకు పంపాలని కామారెడ్డి ఎమ్మెల్యే కె వెంకటరమణ పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
దేశంగా ఉండాలి. ఈ దేశ భద్రతకు కారకుడైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాబట్టి కమల పువ్వుకు ఓటేయాలని చెప్పి కార్యకర్తలు పనిచేసినాడు. ఎక్కడైనా సరే 15కు 15కు 17 మనం గెలిచే అవకాశం ఉంది. హైదరాబాద్ కార్యకర్తలు అనుకుంటే 100 మంది లీడర్లను తయారు చేయొచ్చు, కానీ ఒక్క లీడర్ అనుకుంటే 100 మంది కార్యకర్తలను తయారు చేయాలంటే కనీసం 5 సంవత్సరాలు పడుతుంది. కానీ అందరు కార్యకర్తలు అనుకుంటే రాత్రికి రాత్రి లీడర్లు తయారు చేయొచ్చు. అది కార్యకర్తల గొప్పతనం. కాబట్టి కార్యకర్తలు ఖచ్చితంగా ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి బూత్లో ఒక్కోటన్నా ఎక్కువ రావాలా, ఒక్కోటి.
तरीके से आगे भी डेवलपमेंट चाहिए तो फिर से अपन बीजेपी के एमपी पाटिल को देना चाहिए और एक बार प्राइम मिनिस्टर दूसरी बार प्राइम मिनिस्टर का काम करना चाहिए। हमने जो भी काम किए पिछले 10 साल में आप लोगों के लिए, आपके लिए किए थे, आने वाले दिनों में इससे ज़्यादा और इससे अच्छा काम करने का जरूर कोशिश करेंगे। आपका पूरा मेरे पे विश्वास है तथा मेरा आप पूरा विश्वास है। डेफिनेटली आने वाले दिनों में अपन ज़्यादा से ज़्यादा वोट से जीतेंगे, ऐसा पूरा विश्वास है। सभी लोग यहाँ से जाने के बाद हर घर में, हर ग्राम पंचायत में, हर फैमिली में जाके अपने आपके बारे में, अपने वोट के बारे में, अपने पार्टी के बारे में बताना चाहिए और आने वाले 13 तारीख को सभी लोगों ने कमल को वोट देके फिर एक बार जिताना चाहिए। सभी लोगों को बहुत बहुत धन्यवाद। जय हिंद।